సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం.
శ్రీ మహాగణపతే నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. సన్యాసాశ్రమాన్ని స్వీకరించడానికి దానికి కావలసిన అర్హతలను గురించి స్వామి చేసినటువంటి ఉపదేశాన్ని విన్న వామదేవుడు ఇక ప్రణవార్థాన్ని బోధించమని ప్రార్థించాడు. షణ్ముఖం ద్వాదశభుజం షణ్ముఖం ద్వాదశభుజం సింధూరారుణ విగ్రహం సింధూరారుణ విగ్రహం మయూరవాహనం ధ్యాయేత్ మయూరవాహనం ధ్యాయేత్ వల్లీ దేవ్యా సమీక్షితం వల్లీదేవ్యా సమీక్షితం. వామదేవుడి ప్రార్థన విని స్కందుడిలా బోధించాడు. మహర్షి, మాటలకు అందని పరమాత్మను సమిష్టిగాను వ్యష్టిగాను తెలుసుకోవటాన్ని ప్రణవార్థపూర్వకంగా చెబుతాను విను మహర్షి గారు అని చెబుతూ ఓంకారానికి అర్థం తెలుసుకోవటం, పరమాత్మతత్వాన్ని తెలుసుకోవటం ఒకే కత్తికి రెండు వైపులా పదును వంటివి. అకార ఉకార మకారాలు, బిందువు నాదము అనే ఈ ఐదు కలిసి ఓంకారం అవుతుంది. ఈ ఐదిటిలో నాదం సమిష్టి రూపం, మిగతా నాలుగు పరమాత్మ యొక్క వ్యష్టి రూపాలు. ఓంకారం నాదంలోనే పుట్టి నాదంలోనే లయమవుతుంది. ఓంకారము సగుణోపాసనతో సమస్త దేవతా స్వరూపంలో కనబడుతుంది. దేవతలు చేసే సృష్టి స్థితి లయ తిరోధాన అనుగ్రహాలు ఓంకారంతోనే జరుగుతున్నాయి.
శుద్ధమైన మనస్సు, ఓంకారంలో లయమైన మనస్సు ఉన్నటువంటి యతులు పరబ్రహ్మంలో లయమవుతారు. ఇలా లయించిన వాళ్ళకి మహాప్రళయం వచ్చినప్పటికీ నాశనం ఉండదు వాళ్లకు. అందువల్లనే మహాత్ములు ఎప్పుడూ ప్రణవాన్నే జపిస్తూ ఉంటారు. వామదేవ, నువ్వు కూడా ఆ ప్రణవాన్నే జపించి ముక్తిని పొందు అని ఉపదేశించాడు స్వామి. ఈ విధంగా కుమారస్వామి ఇంకా గురుతత్వాన్ని, శిష్యుడి లక్షణానికి, శివ ద్వైతాన్ని, ఉపాసన మహిమను, పంచబ్రహ్మల స్వరూపాన్ని కూడా ఉపదేశించాడు. అంతేగాక గురువు యొక్క మహావాక్యాల సారాన్ని కూడా, యతి నియమాలను, యతి సంస్కారాలను తెలిపాడు. చివరగా సన్యాసాశ్రమానికి సంబంధించినటువంటి అన్ని రహస్యాలను వామదేవ మహర్షికి ఉపదేశించి ఆ మూలకంగా లోకాలను అనుగ్రహించాడు. ఈ విధంగా తపస్సులో ఉన్నత స్థానాన్ని పొందినటువంటి వామదేవుడు సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించసాగాడు. ఆయన యొక్క ఉపదేశాన్ని పాటించి బ్రహ్మర్షిత్వాన్ని పొంది అనేక వేదమంత్రాలకు ద్రష్ట అయి శాశ్వత జ్యోతిగా నిలిచిపోయాడు వామదేవుడు. స్వామి ఎంత అదృష్టవంతుడో వామదేవుడు అనేది మనకు తెలుస్తుంది కదా. సాక్షాత్తు సుబ్రహ్మణ్య బ్రహ్మ రూపమైనటువంటి సుబ్రహ్మణ్య స్వామి సాక్షాత్తు శివరూపం ఆయన దగ్గరే ఈ యొక్క ఆశ్రమ ధర్మాల్ని, సన్యాసాశ్రమ ధర్మాన్ని బోధించుకున్నాడు, ప్రణవార్థాన్ని చెప్పించుకున్నాడంటే ఎంత అదృష్టవంతులు. జై గురుదత్త.